నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నామండి. థంబ్‌నెయిల్‌లో చెప్పినట్టుగానే పెంగ్విన్ యొక్క మనస్తత్వానికి, మనస్తత్వాన్ని మన మనస్తత్వానికి చాలా దగ్గరగా సంబంధం ఉందేమో అనిపిస్తుంటదండి ఒక్కొక్కసారి. ఎందుకంటే మనం మనల్ని ఎవరైనా సరే కష్టపెట్టినా తట్టుకుంటాం. అలాగే మనల్ని ఎవరైనా బాధ పెట్టినా తట్టుకుంటాం. మనల్ని ఎవరైనా సరే నాలుగు మాటలన్నా తట్టుకుంటాము. ఒక దెబ్బ పడినా తట్టుకుంటాం. కానీ, కానీ మనల్ని ఎవరైనా సరే నమ్మించి మోసం చేస్తే మాత్రం అది తట్టుకోలేమండి. చాలా బాధపడతాం. ఎందుకంటే ఇవన్నీ వేరు. మనం ఎంతగానో ఇష్టపడినటువంటి స్నేహం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, కుటుంబ బాంధవ్యాలు అవ్వచ్చు. నమ్మించి మోసం చేయడం అంటే మాత్రం మనం చాలా అసలు తట్టుకోలేము. ఎందుకంటే ఆహ్, దాని నుంచి బయటకి రావడానికి చాలా సమయం తీసుకుంటాం. మనం మనస్తత్వంగా చూసుకుంటే ఇటు అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం వాళ్ళు మన జీవితంలోని మనం ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎన్నో బాధలు పడి, మనం పైకి ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు ఎక్కి ఈరోజు ఈ స్టేజ్‌లోకొచ్చిన తర్వాత మనం ఇతరులకి ప్రేమను పంచడమే గాని, ఒకళ్ళు బాగుపడాలి కో బ అంటే ఒకళ్ళు బాగుపడకూడదని గాని, ఒకళ్ళు నష్టపోవాలని గాని, ఇలా మన మనస్తత్వంలో ఏముంటది. ఎందుకంటే మనం అవన్నీ చూసొచ్చాం. ఆ కష్టాల తాలూకు విలువ తెలుసు, నష్టాల తాలూకు విలువ తెలుసు, బాధల తాలూకు విలువ తెలుసు, ప్రేమ యొక్క విలువ కూడా మనకి తెలుసు. అలాంటిది మనం ఎవ్వరు కూడా పాడైపోవాలనో, లేదంటే ఎవరైనా కష్టపడాలనో, ఎవరైనా సరే ఇబ్బందులు పడాలనో మనకు మనకి తోచినంత సహాయం, మన జీవితంలో మనకి తోచినంత సహాయం ఇతరులకి సహాయం చేయడానికే ప్రయత్నాలు చేస్తుంటాం. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, మనము బాగా ఇష్టపడని వ్యక్తులు, అది చాలామంది స్నేహంగా అనుకోండి, ప్రేమగా అనుకోనివ్వండి, లేదంటే మనం కొంతమంది చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు అవ్వచ్చు. ఏదైనా సం వాళ్ళు మనల్ని నమ్మించి మోసం చేశారు అంటే మాత్రం, అది అవతల వాళ్ళు ఈరోజు మనల్ని మోసం చేయొచ్చు. ఈరోజు మనల్ని మోసం చేసి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము అని వాళ్ళు అనుకోవచ్చు. కానీ చూడండి, కానీ మన జీవితంలో మనం చూస్తుండగానే మనల్ని మోసం చేసిన వాళ్ళు చాలా ఇబ్బందులైతే మాత్రం పడతారండి. ఎందుకంటే మనం ఈ నమ్ మనం నమ్మేము అంటే మాత్రం సర్వస్వం ఇచ్చేస్తాం. వృశ్చిక రాశి వారు ఎవరినైనా సరే నమ్మారు అంటే మాత్రం వాళ్ళు వాళ్ళ జీవితాన్ని కూడా త్యాగం చేసేటువంటి మనస్తత్వం వాళ్ళది. మరి అలాంటి వాళ్ళని కూడా ఈరోజేదో మన అవసరాల కోసము, మన అవకాశం కోసము వాళ్ళని మనం మోసం చేసేసాము. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము అనుకోవడం అయితే మాత్రం అది చాలా చాలా పొరపాటే అవుతది. ఈరోజు ఈ వృశ్చిక రాశి వారు కొన్ని దెబ్బలు తినొచ్చు. మీ చేతిలో మోసపోవచ్చు. కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి ఎప్పుడు కూడా వీళ్ళు ఒక పది మెట్లు పైకే వెళ్తారే తప్ప కిందకి రారు. కానీ మనల్ని మోసం చేసేవారు ఎప్పుడు కూడా పది మెట్లు మనకన్నా కిందే ఉంటారు గానీ, మన పైకి వచ్చే సమస్యే ఉండదు. ఎందుకంటే ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం. భగవంతుని యొక్క ఆశీర్వాదం. ఎందుకంటే మనం ప్రతిసారి కూడా కింద పడుతూ లెగుస్తూ ఉంటాం. కిందన పడుతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాము. మన జీవితంలోని భగవంతుడు ను మనకంటే అంటే చూడండి, చాలా మందిలో ఒక ముప్పై ఇయర్స్ దాకా కూడా వృశ్చిక రాశి వారికి చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. ముప్పై నుంచి ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది ఇయర్స్ దాకా ఒక అగ్రగామిగా వెలుగొందుతారు. మళ్ళీ ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు ఇయర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని ఇబ్బందులనేవి వీళ్ళు ఎదుర్కొంటారు. మళ్ళీ నలభై ఎనిమిది ఇయర్స్ నుంచి అరవై ఇయర్స్ దాకా కూడా వీళ్ళ జీవితం అనేది చాలా సూపర్‌గా ఉంటుంది. అంటే వీళ్ళు ఈ వయసు మధ్యలోని మనం నమ్మిన వాళ్ళు మనల్ని ఎక్కువగా మోసం చేస్తుంటారు. కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి ఇవన్నీ కూడా తట్టుకొని చూడండి, ఈరోజు ఒక మంచి మంచి కంపెనీల్లో అవ్వచ్చు, పెద్ద పెద్ద ఆఫీసుల్లో అవ్వచ్చు, వృశ్చిక రాశి వారు అప్పర్ హ్యాండ్‌గా ఉంటారు. ఒక హెచ్ఆర్ స్థాయిలో గాని, అంతకన్నా ఎక్కువ ఏమైనా స్థాయి ఉంటే ఆ స్థాయిలో గాని, ఉద్యోగాల్లో గాని మంచి మంచి పొజిషన్‌లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళ జీవితం, వీళ్ళ మనసు కూడా రాటుదేలిపోతదని. అలాగే వీళ్ళు పైకి గంభీరంగా కనిపించొచ్చు, కోపంగా కనిపించొచ్చు. కానీ వీళ్ళ మనసు అయితే మాత్రం వెన్ననే చెప్పుకోవచ్చు. వీళ్ళతో బాగా ఫ్రెండ్‌షిప్ చేసిన వారు గాని, వీళ్ళతో బాగా ప్రేమించి వీళ్ళతో ఉన్నవారు గాని, వీళ్ళ కోసం ఎప్పుడు కూడా చెడుగా చెప్పరు. ఎందుకంటే వీళ్ళకి సహాయం చేయడం తెలుసు, ప్రేమించడమే తెలుసు, ఆ ఇతరులను ఆప్యాయతగా చూడడమే తెలుసు తప్ప మోసం చేయడం గాని, మోసం పోవడమే తెలుసు గాని, మోసం చేయడం, మోసం చేయడం చేతకానటువంటి వారే మనకు వృశ్చిక రాశి వారిలోనే కనిపిస్తా ఉంటారు. అలాగే మరి ఈ ఫిబ్రవరి నెల వీళ్ళకి ఎలా ఉందండి అని చాలామంది అడుగుతున్నారు. నేను చెప్తున్నాను, ఇటు పిల్లల దగ్గర నుంచి కూడా వృశ్చిక రాశి వారికి పిల్లల దగ్గర నుంచి కూడా ఇటు చదువుకున్నటువంటి విద్యార్థులు అవ్వచ్చు, లేదంటే ఉద్యోగస్తులు అవ్వచ్చు, అంటే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి, మంచి మ్యారేజ్ సంబంధాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి ఫిబ్రవరి నెల నుంచి కూడా ఒక గోల్డెన్ పీరియడ్ ఎలా స్టార్ట్ అయితే ఎంత అద్భుతంగా ఉంటుందో అంత బాగుంటుంది. అలాగే ఇటు వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, ఇటు ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఇటు వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఇటు వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా వ్యాపారం డెవలప్ అవడం కానీ, వీళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న రుణ బాధలు ఏమైనా ఉంటే వీళ్ళు తీరిపోవడం కానీ, వీళ్ళ జీవితంలో వీళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం కానీ, అలాగే స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగోవడం, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం అంటే సకల సంతోషాలు, నిండు ఆరోగ్యంతో చాలా చక్కగా ఫిబ్రవరి నెల ఎంతో సంతోషంగా వీళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరి వీళ్ళు అనుకున్నటువంటి ప్రతి పని కూడా ఫిబ్రవరి నెల నుంచి కూడా ఒక్కొక్క పని, ఒక్కొక్క పని, ఒక్కొక్క పనిగా జరగడం జరుగుతా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.